Welcome to R L thirteen news. Corona సమయంలో విశేష సేవలందించి అందరి మన్ననలు పొందిన పులిచెర్ల సేవా ట్రస్ట్ మరో అడుగు ముందుకు వేసింది. సామాన్యులకు కార్పొరేట్ వైద్యాన్ని అందుబాటులోకి తీసుకువస్తూ కూర్మన్నపాలెం కూడలిలో ఫోర్ ఎస్ మల్టీ స్పెషాలిటీ పేరిట నూతన ఆసుపత్రిని ఏర్పాటు చేసింది. పులిచెర్ల మురళీకృష్ణ, రాజేశ్వరి దంపతుల ఆధ్వర్యంలో నెలకొల్పిన వైద్యశాలను తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తండ్రి మాజీ ఎమ్మెల్యే పల్లా సింహాచలం ప్రారంభించారు. అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగిస్తూ పారిశ్రామిక ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించనున్నట్లు తెలిపారు. ఆసుపత్రికి అత్యవసర పరిస్థితుల్లో వచ్చేవారికి తమ వైద్య బృందం సేవలను అందించనుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు మేనేజర్ అంపనబోయిన కళ్యాణ్ చక్రవర్తి, గీతం assistant professor Pulicherla Radhika, doctor Ravi Shankar, Santosh Kumar, Sridivya, Hema Tapan Kumar, doctor Srujana Naidu, మాజీ ఎమ్మెల్యేలు తిప్పల గురుమూర్తిరెడ్డి, వెంకట్రామయ్య, కార్పొరేటర్లు, స్టీల్ ప్లాంట్ కార్మిక నేతలు తదితరులు పాల్గొన్నారు. ఇదే సందర్భంలో ఉరుకుటి చైతన్య సారథ్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
ఆ, రిపోర్టర్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కొంచెం లేట్ అయినందుకు నన్ను క్షమించవలసిందిగా కోరుచున్నాను. ముఖ్యంగా ఈ హాస్పిటల్ పేద, బడుగు, బలహీన వర్గాలకి సంబంధించిన హాస్పిటల్. ఇందులో ఛార్జెస్ కూడా మీరు కంపేర్డ్గా కార్పొరేట్ హాస్పిటల్స్ హై లుక్ ఉన్నా అతి అతి తక్కువ ధరలకే మేము పేషెంట్స్కి సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాము. అలాగే ఏ కార్పొరేట్ హాస్పిటల్స్కి మీరు వెళ్ళినా ఒకవేళ మనిషి చనిపోతే వాళ్ళకి డెడ్ బాడీ ఇవ్వడానికి కూడా డబ్బులు కట్టుకునే పరిస్థితి ఈ రోజు మీరు చూసే ఉంటారు. మీ పేపర్ల ద్వారా చా- చాలా విషయాలు తెలుసుకున్నాము. కానీ ఇక్కడ మేము పేషెంట్కి వచ్చినప్పుడే నైంటీ నైన్ పర్సెంట్ కౌన్సిలింగ్ చేసి, చావు బతుకు మధ్యలో ఉన్నాడు అని చెప్పి, రిస్క్ తీసుకున్నాం అని చెప్పి వాళ్ళకి ముందుగా ఎడ్యుకేట్ చేసి, తర్వాత ఒకవేళ ఎటువంటి ఒకవేళ డెత్ సంభవిస్తే మేము ఎటువంటి డెడ్ బాడీని తీసుకెళ్ళడానికి
అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఆ, మరి నా కోసం గాజువాకలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. నా పేరు పులిచెర్ల రాజేశ్వరి, wife of doctor P Muralikrishna, daughter of Palla Simhachalam ex M L A. మాకు ప్రీవియస్ టూ థౌజండ్లో టూ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కట్టడం జరిగింది. మరి మా డాక్టర్ అండర్లో ఇది సెకండ్ హాస్పిటల్. మా పిల్లడు ఆ, బాబు, పెద్ద బాబు ఆర్థోపెడిక్స్ డాక్టర్, మా చిన్న బాబు అనస్థీషియా, కోడలు వచ్చి గైనకాలజిస్ట్. నాది ఇది ఓన్ హాస్పిటల్ కనుక నేను మరి పేద బలహీన వర్గాలకి, పాత్రికేయులకు, తర్వాత మిడిల్ క్లాస్కు, అప్పర్ మిడిల్ క్లాస్కు, హై క్లాస్కు అందరికీ సరసమైన ధరలకు ఈ వైద్యం అందిస్తామని. అలాగే కోవిడ్ లో చాలా మంది ఇబ్బంది పడ్డారు. మరి ఆ ఈ రోజు అంటే ర- ఎట్టి పరిస్థితుల్లోనే అలాంటి కలామిటీస్ రాకూడదు. ఇన్ కేస్ ఇది నేచర్ కనుక ఎప్పుడైనా వస్తే తప్పకుండా నా సర్వీస్ మీ అందరికీ ఉంటుందని, అలాగే ఈ నాకు other hospital two hundred bedded hospital గాజువాకలో ఉంది కనుక.
ఇంకా మీడియా ప్రతినిధులందరికీ నా ధన్యవాదాలండి. ఈ మేము ఈ ఫోర్ ఎస్ హాస్పిటల్ అనే సంస్థ దేనికి స్టార్ట్ చేసామంటే, మన విశాఖపట్నం బాగా అభివృద్ధి చెందుతుంది. అందులోని ఒక కార్పొరేట్ ఒక కార్పొరేట్ వైద్యాన్ని కేవలం సామాన్యుడికి ఒక అందుబాటులో ఉండేటట్టు, కార్పొరేట్ వైద్యాన్ని మనం అత్యంత తక్కువ ధరకి ఇచ్చేటట్టే మా ప్రయత్నం అండి. ఓకే, మేము నైన్టీన్ నైన్టీ వన్లో కృష్ణవేణి హాస్పిటల్ అనే సంస్థ స్టార్ట్ చేసాము. దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసేదే ఈ ఫోర్ ఎస్ హాస్పిటల్ అనేది. అదే కాకుండా పులిచర్ల ట్రస్ట్ అనే ద్వారా మేము గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆ, విశాఖపట్నంలోనే అనేక సేవా కార్యక్రమాలు కానీ, అనేక మెడికల్ క్యాంప్స్ కానీ, అనేక రూరల్ ప్రాంతాల్లోనే ఎవరికైతే జనాలకి కావాల్సిన మెడిసిన్స్ ఇవన్నీ అందుబాటులో ఉండేటట్టు చేసాము. అలాగే కోవిడ్లోని దగ్గర దగ్గర ఆ, మూడు జిల్లాల్లోని ఫ్రీ సర్వీస్ అనేది పులిచర్ల పులిచర్ల ట్రస్ట్ ద్వారా మేము చేసాము. అలాగే మేము my father doctor P Muralikrishna ఇప్పటికీ రూపాయి కూడా తీసుకోకుండా గాజువాకలోని ఫ్రీ వైద్యం అనేది పేదలకి మనకు చేసిస్తున్నాము. అలాగే మీరు ఈ ఫోర్ ఎస్ హాస్పిటల్ అనేది కూడా ఖచ్చితంగా ప్రతి సామాన్యుడికి కార్పొరేట్ వైద్యం అందుబాటులో ఉంటుందని మేము హామీ ఇస్తున్నాము. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీడియా ప్రతినిధులందరికీ నా ధన్యవాదాలు.